యావత్ ప్రపంచం అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్న పాక్ ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అభివృద్ధిని అటక మీద పెట్టి భారత్ను ఎలా దెబ్బతీయాలా అని ఎదురు చూస్తోంది. సమయం దొరికినప్పుడల్లా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు సృష్టించడమే పనిగా పెట్టుకున్న పాక్ తాజాగా భారత్ పీఓకే సరిహద్దుల్లో నియంత్రణ రేఖ వెంబడి రక్షణ సామర్థ్యాన్ని అనూహ్యంగా పెంచుతోంది. కంచె వెంబడి పెద్ద సంఖ్యలో యాంటీ పర్సనల్ మైన్స్ ఏర్పాటు చేయడం సహా స్పెషల్ సర్వీస్ గ్రూప్ కమాండోలు, మాక్ ఫైరింగ్ యూనిట్లను సిద్ధం చేసినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం.
సరిహద్దుల్లో నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ పెద్ద సంఖ్యలో యాంటీ పర్సనల్ మైన్లను ఏర్పాటు చేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. మందుపాతరలను అమర్చడం దాయాదికి కొత్తేం కాదు. అయితే అందుకోసం అత్యాధునిక టెక్నాలజీని వాడుతున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. భారత్ ఎప్పుడైనా దాడి చేస్తుందనే ఉద్దేశంతో ముందస్తు చర్యల్లో భాగంగా నియంత్రణ రేఖ వెంబడి యాంటీ పర్సనల్ మైన్స్ ఏర్పాటు చేస్తున్నట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. సైనికుల అప్రమత్తత, శిక్షణ కోసం మాక్ ఫైరింగ్ యూనిట్లను పాక్ సిద్ధం చేయడంతో పాటు స్పెషల్ సర్వీస్ గ్రూప్ కమాండోలను మోహరిస్తున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. నియంత్రణ రేఖ వెంట ఓ పక్క సైనిక బలగాలను బలోపేతం చేసుకుంటున్న పాకిస్తాన్ స్థానిక ఉగ్రవాద సంస్థలను మళ్లీ క్రియాశీలం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల కాలంలో భారత సైన్యం వాహనాలే లక్ష్యంగా జరిగిన దాడుల్లో హిజ్బుల్ ఉగ్రవాదుల ప్రమేయం ఉన్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. సైనిక వాహనాలను, మందుపాతరలను పేల్చిన తర్వాత కాల్పులు జరపటం హిజ్బుల్ ఉగ్రవాదుల పనిగా పేర్కొన్నాయి. ఈ తరహా ఘటనలు జమ్మూ కాశ్మీర్లో ఇటీవల కాలంలో ఎక్కువవుతున్న విషయాన్ని నిఘా వర్గాలు ఉదహరిస్తున్నాయి. అక్రమ చొరబాట్ల కంటే కూడా కశ్మీర్ లోయలో స్థానిక ఉగ్రవాదులను యాక్టివ్ చేసే వ్యూహాన్ని అనుసరిస్తున్నట్లు పేర్కొన్నాయి. గత దశాబ్ద కాలంగా జీహాదీ శక్తులపై కోల్పోయిన నియంత్రణను ఐఎస్ఐ కొంతమేర తిరిగి సాధించినట్లు నిఘా వర్గాలు భావిస్తున్నాయి. బలూచ్ తరహాలో దాడులు జరిపేందుకు ఐఎస్ఐలోని ఓ విభాగం అనుమతి పొందినట్లు పేర్కొన్నాయి.